తెలంగాణలో సర్వే చేపట్టారు కదా, ఏపీలో కూడా సర్వే చేపట్టారు. రికార్డా ఏపీ పొలిటికల్స్లో కూడా మీ సర్వే ఏమైనా చేపడుతున్నారు సార్?
ప్రస్తుతానికైతే రాజకీయ అంశాలు ఏది మాట్లాడట్లేదు. మాట్లాడే సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా మాట్లాడతాను. సో దయచేసి ఎందుకంటే వాళ్ళు అనుకోకుండా నేను తిరుపతి వెళ్దామని చెప్పి తిరుమలకి వెళ్ళి ఇప్పుడు వస్తున్నాను. అలాగే మా బావగారు హోటల్, మయూర హోటల్, ఇక్కడ భోజనం రమ్మంటే ఇక్కడ భోజనం చేసి వెళ్తున్నాను. సో అందుకని మళ్ళీ మీతో ఖచ్చితంగా మారుతాను. కానీ ఇది ఇది తరుణం కాదు. రెండు వాళ్ళ ఏ రాజకీయ అంశం కూడా ప్రస్తుతానికి ఈ నెలాఖరు వరకు మాట్లాడదలుచుకోలేదు, తర్వాత మారుతాను.
సరే, ఓకే. తెలంగాణ విడిపోయిన తర్వాత రాజకీయ సన్యాసం తీసుకుంటున్నారు, మీరు మళ్ళీ టీడీపీలో చేరుతున్నారు అనే వ్యాఖ్యలు వస్తున్నాయి.
ఈ రకరకాల ఊహాగానాలు ఉండొచ్చు. నేను చెప్పే కదా, రాజకీయ అంశాలు ఏదైనా సరే ఈ నెలాఖర thirty first I think thirty first అయిపోయిన నెల నెల అయిపోయినాక మారుతాను కొంచెం. ఎందుకంటే నాకు నాకు తెలియదు మీరంతా వస్తున్నట్టు కూడా అనుకోకుండా మీరు వచ్చారు ఇక్కడికి. ఏమనుకోకండి, అనేక సార్లు వచ్చాను నేను ఇక్కడికి, అనేక సార్లు మీతో మాట్లాడాను కూడా.
Okay sir.
ప్రస్తుతానికి కొన్ని రోజులు నేను మౌనంగా ఉండదలుచుకున్నాను. నేను మళ్ళీ వస్తాను, ఫిబ్రవరిలో వస్తాను కదా ఇక్కడికి. వచ్చినప్పుడు ఫిబ్రవరి మొదటి వారంలో వస్తాను. వచ్చినప్పుడు ఖచ్చితంగా మీతో మారుతాను, అన్ని అంశాల మీద వివరంగా మారుతాను.
Sir okay sir.
దయచేసి కొంచెం అర్థం చేసుకో.
Sir.